నమస్తే, welcome to our channel. నేను సహస్ర. జై స్వరాజ్ పార్టీ. సో ఎన్నో పార్టీలు ఉన్నా కూడా స్వతంత్రంగా ఇప్పుడు ఈ పార్టీ అయితే తన యొక్క ప్రత్యేకతనైతే చాటుకుంటుంది. అసలు ఏంటి జై స్వరాజ్ పార్టీ, దానికి సంబంధించిన విషయాలతో పాటు కరెంట్ టాపిక్స్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించి కూడా మనం మాట్లాడదాం. సో మనతో పాటు ప్రస్తుతం ఉన్నారు Jai Swaraj party national president K S R Goud, Kasani Srinivas Goud గారు. మరి ఆయనతో మాట్లాడే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే నమస్తే, బాగున్నాను
ఏంటి సార్ అసలు జేఎస్పీ, అసలు స్వరాజ్ జై స్వరాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది?
ఇక్కడ సార్. Thank you. ముందుగా మీ టీవీ ప్రేక్షకులకి, మీ యాజమాన్యానికి ధన్యవాదాలు జై స్వరాజ్ పార్టీ తరఫున తెలుపుతూ, మా సహస్ర గారు, జై స్వరాజ్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో హైదరాబాద్లో పుట్టింది. ఇన్ని పార్టీలు ఉండగా జై స్వరాజ్ పార్టీ రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని మీరు అడుగుతున్నటువంటి క్వశ్చన్.
ఎస్.
ఎస్, మనకు మీకు కూడా ఐడియా ఉంది, పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చింది. సుమారు డెబ్బై ఎనిమిది ఏళ్ళు దాటింది స్వాతంత్రం వచ్చి. స్వాతంత్రం వచ్చినప్పుడు తర్వాత ఒక మూడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఈ దేశ వనరులు ఏ విధంగా పంపిణీ జరగాలి, అదేవిధంగా వివక్ష లేని సమాజ నిర్మాణం, అంతరాలు లేని సమాజ నిర్మాణం, స్త్రీ పురుష భేదం లేని సమాజ నిర్మాణం జరగాలని మనం అందంగా చాలా గొప్పగా ప్రపంచంలోనే అత్యంత పెద్ద లిఖితపూర్వక రాజ్యాంగాన్ని రచించుకున్నాం. డెబ్బై ఎనిమిది ఏళ్ళు దాటింది. కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు చెప్పా చెప్పాలంటే ఇటీవల బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక అంతర్జాతీయ సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది. స్వాతంత్రం నాటికి ఈనాటికి ప్రజల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు, సమస్యలు వీటిని అంచనా అధ్యయనం చేస్తే ఆనాటి పరిస్థితులే ప్రజలకు బాగున్నాయట. మనకు స్వాతంత్రం తెచ్చుకుని ఏం లాభంగా? స్వాతంత్రం వచ్చిందంటే ఈ సంపద, సపోజ్ ఈ నూట నలభై ఐదు కోట్ల మంది ఈ దేశంలో ఇప్పుడు ప్రజలు ఉన్నారు. ఈ దేశంలో ఉన్న సంపద అంతా కూడా ఈక్వల్ రైట్ అందరికీ ఉంటుంది, ఈక్వల్గా ఉంటుంది. కానీ ఇంకా పేదరికం thirty percent above be below poverty line కింద ఉన్నారు. అంటే ఒక పూట తిండి దొరికితే రెండో పూట తిండి దొరకనటువంటి ప్రజలు, సరైన ఇల్లు లేనటువంటి ప్రజలు, విద్యా వైద్యం అందనటువంటి ప్రజలు, గృహవసతి లేనటువంటి ప్రజలు, బతకటానికి రేపు ఏం చేయాలని తెలవని పరిస్థితుల్లో ఇంకా ముప్పై మంది ముప్పై శాతం అంటే దాదాపు ఒక నలభై కోట్ల మంది నూట నలభై ఐదు కోట్లలో పర్సంటేజ్ సుమారుగా అటు ఇటు ఉంటారు. మరి మనం ఏం సాధించినట్టు అంటే సామాన్య స్వరాజ్యం వచ్చినట్ట రాలే. కొంతమంది బడా వ్యక్తులు అందామా, వ్యవస్థలు అందామా, వర్గాలు అందామా, లేదంటే ఇటీవల ఓపెన్గా చర్చ కూడా నడుస్తుంది ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్నట్టు. ఓసీలలోని కొన్ని కుల కులాల పెత్తనం కొనసాగుతూ సంపద సామాన్యుడి దగ్గరికి పోవటం లేదా, లేదా ఇతర కులాల్లోని కొందరి వల్ల ఏదో జరిగింది. కానీ ఈ దేశంలో ఇంకా స్వరాజ్యం అనేది సామాన్యుడికి రాలేదు. కాబట్టి స్వరాజ్ రావాలనే సంకల్పంతో జై స్వరాజ్ పుట్టింది. స్వరాజ్ అంటే ఏమిటి? స్వతంత్రం వచ్చింది కదా సార్, స్వరాజ్యంలో కదా వాళ్ళు ఉన్నది అనొచ్చు మీరు. అదే అంటున్నాం మేము. ఫస్ట్ తాను ఉండటానికి ఓ ఇల్లు ఉండాలి. ఈ దేశం, ఈ మాతృభూమి, ప్రకృతి సహజ సిద్ధ న్యాయం ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇంటి జాగా ఉండాలి. ఇంటి జాగా లేని తమ జీవిత అంతం వరకు కిరాయిలలో ఉంటున్నటువంటి కుటుంబాలను ఎన్నో మనం చూస్తున్నాం. మరి ఇది వాళ్ళు చేసిన పాపం ఏంటి? భూమి భారతదేశంలో పుట్టడమే చేసిన పాపమా? కనీసం దగ్గు పడిశం వచ్చితే కూడా హాస్పిటల్కి పోలే పోతే వైద్యం దొరకని పరిస్థితి, హాస్పిటల్లో స్కూళ్ళల్లో పిల్లలకి విద్య దొరకని పరిస్థితి, చేద్దామంటే ఉద్యోగం లేని పరిస్థితి. ఇవి మెయిన్గా ఈ నాలుగు, ఈ ఐదు భూమి సామాన్యుడికి మినిమం అందించాల్సినటువంటి బాధ్యత పాలకులపై ఉన్నది, భారత రాజ్యాంగంపై ఉన్నది. గొప్ప రాజ్యాంగం అని చెప్పుకుంటున్నాం కానీ బాధ బాధాకర విషయం, రాజ్యాంగం గొప్పదైనప్పుడు ఈ పేదరికం ఎందుకున్నది, ఈ వివక్ష ఎందుకుంది? మహిళని రెండో మహిళగా, రెండో వ్యక్తిగా ఈ సమాజం ఇప్పటికీ చూస్తున్నది. ఇది దుర్మార్గం కాబట్టి ఆ స్వరాజ్ రావాలన్న సంకల్పంతో పుట్టిందే Jai Swaraj party.
Right sir. So మీరు అన్నట్టు కూడా స్వరాజ్ పార్టీ మీరు ప్రతి ఒక్కరికి కూడా సొంతంగా వాళ్ళ ఇల్లు, గూడు, అన్ని వసతులు కలిగేలాగా ఉండడమే ముఖ్య ఉద్దేశంతో స్వరాజ్ పార్టీ తీసుకొచ్చారు. సంతోషం. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ అధికారంలో ఉంది. సో మరి ఈ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నిజంగానే ప్రజలందరికీ అటువంటి వసతులు కల్పిస్తుందా? ప్రస్తుతం బీఆర్ఎస్ కూడా బీసీ నినాదం అని ముందుకొచ్చింది. కవిత రైలు రోకో అనేది ప్రస్తావిస్తుంది కదా. సో మరి ఈవిడ ఎందుకు మళ్ళీ ఈ ఈసారి తెరపీదికి బీసీ నినాదం తీసుకొచ్చింది? గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎప్పుడు మాట్లాడలేని కవిత ఇప్పుడు ఎందుకు తెర మీదకి కొత్తగా దీన్ని తీసుకొచ్చింది?
ఎస్, మంచి క్వశ్చన్ అమ్మ సహస్ర. దీన్ని రెండు పార్ట్లుగా వివరిద్దాం. సపోజ్ తెలంగాణనే తీసుకున్నట్లయితే అనేక పోరాటాలు, అనేక మంది త్యాగాల తర్వాత స్వరాష్ట్రం కావాలని మేము కూడా ప్రత్యక్ష ఉద్యమకారులం. అనేక సార్లు స్టేషన్లకి, జైళ్ళకి, ఆందోళనలకి చేస్తున్న ఉద్యోగాలను ట్రాన్స్ఫర్లు చేసి ఉద్యోగాలు తీసేసినటువంటి గురైనటువంటి వాళ్ళం మేము. అంటే మరి దేనికోసం పోరాడినామంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి సమస్త ప్రజానీకానికి సర్వ సదుపాయాలన్నా మినిమం కల్పించగలుగుతామేమో. ఒకసారి సోషలిస్ట్ వ్యవస్థ వస్తుంది అనుకోలే, స్లోగా వస్తున్నా కానీ కనీసం మినిమం సదుపాయాలు, బతకటానికి బతుకుదెరువు, ఉండటానికి ఇల్లు, ఇవే మేజర్. మళ్ళీ ఇంతకుముందు మాట్లాడినే విద్య, వైద్యం, ఆత్మగౌరవంతో బతకటం, మహిళలను గౌరవించటం, ఈ వ్యవస్థ ఏర్పాటు చేసుకుంటాం అనేది. నీళ్లు, నిధులు, నియామకాలు జ జనాల్ని మొబిలైజ్ చేయటానికి కానీ ఏదైనా కానీ అక్కడ పదేళ్ల పాలనలో స్వాతంత్ర అదే స్వరాష్ట్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు స్వరాష్ట్రం వచ్చిన తర్వాత ఒక గొప్ప అడుగులు పడతాయి అనుకున్నాం. కానీ జరిగింది ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున తెల్ల దొరలు ఈ దేశాన్ని వదిలిపోతూ నల్ల దొరలు అంటే మన భారత పాలకులకి ఇచ్చిపోయారు. విధానంలో తేడా లేదు, సీసా అదే, సారానే సారా అదే, సీసానే తేడా. అట్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పాలక విధానాలు అవే. తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ఏం జరిగింది ప్రజల తెలంగాణ ప్రజలకి? స్వాతంత్రం కోసం, నిజంగా స్వరాష్ట్రం కోసం పోరాడినటువంటి మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేశారు, ఉద్యోగాలు కోల్పోయారు, ఉన్న స్థితిని కోల్పోయారు, కుటుంబాలు అతలాకుతలమైనాయి, వేలాది మంది బలిదానాలు చేశారు, లక్షలాది మంది త్యాగాలు చేశారు. కానీ వచ్చింది ఏంది? మళ్ళీ అయ్యే లాఠీ దెబ్బలు, అవే రై రైతాంగ ఆత్మహత్యలు, అయితే అవే మహిళలపైన అఘాయిత్యాలు, అదే విద్య లేకపోవటం, అదే వైద్యం అందకపోవటం, ఇంటి ఇంటి జాగా చారడు ఇంటి జాగా ఇప్పటికీ లేదు, ఉపాధి లేదు, ఏం తిని బతకాలో తెలవని పరిస్థితుల్లో ఇది మేడి పండు చందంగా ఉంది సమాజం ఇప్పుడు. ఇప్పితే కానీ తెలవదు ఎవరికి. రేపటి గురించి ఆందోళన, ఈరోజు బువ్వ దొరికితే చాలు అన్నట్టు ఉన్నారు. ఎందుకు మరి స్వరాష్ట్రం వచ్చి వచ్చిన తర్వాత నన్ను ఏమైనా కొంచెం ఆలోచనపరమైనటువంటి దీర్ఘకాలిక ప్రయోజనాలతో కూడినటువంటి కొన్ని పథకాలు, కొన్ని విధానాలు ఏర్పాటు చేస్తారనుకున్నారా టీఆర్ఎస్ లేదా ఈనాటి బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ చేస్తారనుకున్నారు. కానీ ఆయన తాత్కాలిక పరిపాలన చేసిండు. దాంట్లో అనేక అవినీతి, వేల కోట్లు కాదు లక్షల కోట్ల అవినీతి, కుటుంబ పాలన, ఆశ్రిత జన పక్షపాతం చేయటం వల్ల ఇక్కడ కేసీఆర్ని దించాలనుకుంటే ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ వచ్చింది. అక్కడ సమయ సమయానికి ఎవరైనా ప్రజల్లో ఏమంటూ చూస్తారంటే ఎల్లయ్యని దించాలంటే ఎల్లయ్య తర్వాత ఎవరున్నారు? పుల్లయ్య. పుల్లయ్య ఎవరు ఇక్కడ? కాంగ్రెస్. సరే, కాంగ్రెస్ అన్నా దించితే మంచిగా చేస్తుందేమో, ఇదంతా ఈ అన్ని ఎంత కేసీఆర్ బీఆర్ఎస్ చేస్తున్న అరాచకాలపైన నిరంతరం అనేక పోరాటాలు చేసారు కాబట్టి, వీళ్ళు చెప్పిరు కాబట్టి చెప్పినట్లలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న చేస్తారేమో అని కాంగ్రెస్కి ప్రజలు పట్టం కట్టారు. దానికంటే దుర్మార్గంగా కాంగ్రెస్ పరిపాలన ఉంది. బీఆర్ఎస్ పరిపాలన కన్నా దుర్మార్గంగా అవకాశాలు లేవు, ఉద్యోగాలు లేవు, రెగ్యులర్గా వచ్చే ఈ పింఛన్లలో ఇబ్బందులే పడుతున్నారు. రై రైతులకు సంబంధించినటువంటి సదుపాయాలు అందటం లేదు. రైతాంగ ఆత్మహత్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈయన వచ్చేసిన తర్వాత ఒక్కటి రెండు, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, సరే ఓ ఆరు నెలలు అంటే వదిలేద్దాం. వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొత్తగా ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన భరోసా ఒకటి లేదు. ఏదో ఆరు గ్యారంటీలు అన్నాడు, ఎవరికి అమలు అవుతున్నాయో తెలియదు, ఎక్కడ పోతున్నాయో తెలియదు. పాపం ఆ మహిళా మనులకి ఉచిత బస్సు బాస్ అని చెప్పి వాళ్ళలో వాళ్ళ ఘర్షణలు కూడా పెట్టి దాంతో వచ్చింది ఏం లేదు. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక్కటే, ప్రజలు ఆ కాంగ్రెస్ సామాన్య కార్యకర్త అంటుండు, అన్న మా కాంగ్రెస్ వస్తే ఏదో చేస్తుంది అనుకున్నాం, కానీ ఒక్క పనులు మాకు కూడా దొరకట్లేదు. ఎంతసేపటికి ఫైళ్ళల్లో పైరవలు చేసుకోవడం, నాలుగు పై పైసలు సంపాదించుకుని పడ్డాం, కానీ ఇంత దుర్ దుర్మార్గంగా ఉంటుందని అనుకోలే. కాంగ్రెస్ కార్యకర్తలు అంటున్నారు గ్రామాలు ఎక్కడ లేని వ్యతిరేకత ఆరు నెలలనే వచ్చింది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఆరు నెలలకే స్టార్ట్ అయింది. ఈ దుర్మార్గ పాలన తెచ్చుకున్నామంటే ఈ తరానికి వాస్తవానికి కాంగ్రెస్ యొక్క దుర్మార్గం తెలియదు నిజంగా. ఎందుకంటే ఒక పదేళ్ళు గ్యాప్ వచ్చింది కదా, కొత్త తరం వచ్చింది, ఏదో కొత్తగా చేస్తారేమో కాంగ్రెస్ అనుకున్నారు. కాంగ్రెస్ యొక్క నైజము ప్రజల్ని అలజడిలో ఉంచి పాలకవర్గం సక్కింగ్ అంటారు, ఏమంటారంటే పీల్చడం, ప్రజల రక్తాన్ని పీల్చుకొని కడుపు నింపుకునే తత్వం కాంగ్రెస్ మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర పూర్వం దగ్గర నుంచి ఈనాటికి కూడా అదే తత్వానికి పోతుంది. ఈ కాంగ్రెస్ యొక్క దుర్మార్గాలని జై స్వరాజ్ పార్టీ నిరంతరం ఎండగడుతూనే ఉంది. సో ఇక్కడ ప్రజలు కూడా చైతన్యవంతమవుతున్నారు, మరో స్వరాజ్ పోరాటం కోసం సిద్ధమవుతున్నారు. ఎందుకంటే స్వరాజ్ అయ్యో రాష్ట్రం ఒకటమ్మ, ఈ సంపద అంతా ఈ ప్రజలదే. మొన్నటిదాకున్న కేసీఆర్ది, ఇవాళ ఉన్న కే రేవంత్ది, రేపు ఒకవేళ జై స్వరాజ్ వస్తుంది కేఎస్ఆర్ గౌడ్ది కాదు ఇది. మేము ఎవ ఎవరైనా రాజకీయ పార్టీ ఎవరు వాళ్ళు just servants of the people, ప్రజలకు సేవ చేయటం మాత్రమే. కానీ దుర్మార్గంగా కక్ష ధోరణి కూడా బాగోదు. ఏదన్నా గత ప్రభుత్వాలు చేసినటువంటి దుర్మార్గాల్ని ప్రజల ముందు నుంచి అది చేస్తూ నువ్వు పరిపాలన చేయాలి. పరిపాలన వదిలిపెట్టి నేను ఎక్కిన కదా మరుక్షణం నీ సంగతి ఏందో చూద్దాం అన్నట్టుగా పోతే ఇక్కడ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, మన కోసం వాళ్ళని ఎంచుకున్నామా, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి మనం వీళ్ళని ఎంచుకున్నామా అనేది కూడా చూడాలి. కాంగ్రెస్ పరిపాలన చాలా దుర్మార్గంగా ఉంది. ప్రజలు కూడా దీనిపైన తిరుగుబాట్లు చేసే పరిస్థితులు చాలా దగ్గరకు వస్తున్నాయి.